ఇక్కడ ఒరిజినల్ రిపోర్ట్స్ మీ ముందుకు తీసుకొచ్చాను. ఇతనికి కిడ్నీ స్టోన్స్ ఉండేవి. కిడ్నీ స్టోన్ ఉండడంతో డాక్టర్స్ ఈ స్టోన్ని తీయడం చాలా కష్టం అనేసి అతనికి సర్జరీ చేయడం జరిగింది. ఆ సర్జరీ ఏంటంటారా, నెఫ్రెక్టమీ. నెఫ్రెక్టమీ అంటే ఏదో అనుకున్నారు, పూర్తిగా కిడ్నీని తొలగించేశారు. అంటే ఇప్పుడు అతనికి పూర్తిగా ఒక కిడ్నీ లేదు, అక్కడితో సమస్య ఆగిపోయిందా? దాంతోపాటు ఇంకో కిడ్నీ కూడా ఇప్పుడు ఇన్ఫెక్ట్ అవుతుంది. ఆ రిపోర్ట్స్ మీరు చూస్తూ ఉన్నారు. కాబట్టి నేను ఎప్పుడూ చెప్తుంటాను, కిడ్నీ ఫెయిల్యూర్కి ఐదవ అతిపెద్ద కారణం ఏంటి అంటే కిడ్నీ స్టోన్స్ అండి. కాబట్టి కిడ్నీ స్టోన్స్ వచ్చినప్పుడు దాన్ని నెగ్లెక్ట్ చేసేటటువంటి ప్రయత్నం చేయొద్దు. అలా చేస్తే కనుక పూర్తిగా కిడ్నీలు కోల్పోవడానికి అవకాశం ఉంటుంది. చాలాసార్లు ఏమవుతుందంటే వైద్యులు చిన్న స్టోనే నీరు తాగితే సరిపోతుంది అంటారు. సో అది సైజు పెరుగుతూ పోతుంది, కానీ మూల కారణం ఏంటి అనేది దాన్ని ఫైండ్ అవుట్ చేయరు. కొంతమందికి ఆరు నుంచి ఏడెనిమిది సార్లు కూడా సర్జరీ అవుతుంది కిడ్నీ స్టోన్స్కి, అయినా మళ్ళా స్టోన్స్ వస్తూనే ఉంటాయి. ఎందుకంటే మూల కారణాన్ని వాళ్ళు తగ్గించుకోరు. సో మూల కారణాన్ని మనం ఖచ్చితంగా నేచురల్గా తగ్గించుకోవచ్చు, ప్రకృతి సిద్ధంగా అనేది నేను తెలియజేస్తున్నాను. అనేక మంది ఈరోజు మన దగ్గర కిడ్నీ ఫెయిల్యూర్ కానివ్వండి, కిడ్నీ స్టోన్స్ కానివ్వండి, బయటపడిన వారి యొక్క సాక్ష్యాల్ని నేను మీకు చూపించడం అనేది జరిగింది. ఆ సాక్ష్యాలు Gomata nutrition health education YouTube ఛానల్లో ఉన్నాయి, చూడండి. కాబట్టి మనం డైట్ని మార్చుకోవడం ద్వారా, మూల కారణాన్ని తెలుసుకొని దాన్ని సరిదిద్దుకోవడం ద్వారా, సరైన సప్లిమెంట్స్ని, వనమూలికల్ని వినియోగించుకోవడం ద్వారా అయితే ఖచ్చితంగా మనం ఈ కిడ్నీ సమస్య నుంచి, అదేవిధంగా కిడ్నీ స్టోన్స్ నుంచి పూర్తిగా శాశ్వతంగా బయటపడవచ్చు అని మరొకసారి నేను తెలియజేసుకుంటున్నాను. జాగ్రత్తగా ఉండండి.